ఇక్కడ చూడండి ఎన్ని గాజుల కలెక్షన్ ఉన్నాయో, మొత్తం అన్ని మోడల్స్ ఉన్నవి. ఇక్కడ హారాలు ఎంత బాగున్నాయో మోడల్స్, నెక్లెస్లు, హారాలు, ఇయర్ రింగ్స్ అన్నీ. ఇక్కడ మొత్తం అన్ని దేవుళ్ళ విగ్రహాలు దింపేశారు చూడండి. అసలు లేని విగ్రహం లేదు, మొత్తం ఉన్నాయి. ఇక్కడ వడ్డానాలు, పైన వచ్చి కామాక్షి దీపం ఉంది చూడండి. ఇవి డైమండ్స్ ఫ్లవర్స్ అయితే అబ్బాయి ఎంత బాగున్నాయో చూస్తుంటే. ఇక్కడ ఇవి నల్ల పూసలు. దుబాయ్ బంగారం అంటేనే ఇలా మెరిసిపోతూ ఉంటుంది కదా చూడండి ఎంత బాగుందో బంగారం. బంగారం షాపింగ్కి వెళ్తేనే అయిపోతాం మనం చంద్రముఖిలా లేడీస్, అంత బాగుంటుంది. ఇవి పెళ్లి కూతుర్లకి భలే ఉంటాయి కదా. ఇప్పుడు పెళ్లి కూతుర్లు రేంజ్లో రెడీ అవుతున్నారు కదా. ఇవి వాచీలు, బంగారం వాచీలు అంట. ఎవరు పెట్టుకుంటారో నిజంగా భలే ఉన్నాయి చూడండి. కృష్ణయ్య నక్లెస్లోకి కృష్ణయ్య కూడా వచ్చేసారు. ఇవి ఒక పెద్ద హారాలు చూడండి. దుబాయ్ గోల్డ్ షాపింగ్ వీడియోస్ నా యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ రెండు ఉన్నవి. దుబాయ్ అంటేనే మనకి పిచ్చి కదా, వెళ్ళినప్పుడల్లా వీడియో చేసేసుకోవడమే. అక్క వచ్చినప్పుడు కూడా గోల్డ్ షాపింగ్ చేసాము. ఆ షాపింగ్ వీడియోస్ మీకు చూపించాలి కదా అని వీడియో చేశాను. మేము మూడు సార్లు వెళ్ళాం. మూడు సార్లకు సంబంధించి ఈ ఫుల్ వీడియోలో తప్పకుండా చూసేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము గోల్డ్ షాపింగ్ చేసాము అక్క వచ్చినప్పుడు, దానికి సంబంధించిన వీడియో. మేము ఒక్కసారే గోల్డ్ షాపింగ్ చేయలేదు, అంటే అటు వెళ్ళినప్పుడల్లా కుదిరినప్పుడల్లా ఒక ఐటెం అలా తీసుకుంటూ అలా చేసాం అన్నమాట. మూడు నాలుగు సార్లు చేసాం గోల్డ్ షాపింగ్ కొంచెం కొంచెంగా. అవన్నీ కలిపి ఒకటే వీడియో చేశాను. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ ఉంది గోల్డ్, దాని గురించి మీకు ముందే చెప్తున్నా. మేము మూడు నాలుగు సార్లు తిరిగాము గోల్డ్ షాప్స్కి అనేసి. ఇది షార్జాలో, దుబాయ్లోనే చాలా ప్లేసెస్లో ఉంటాయి గోల్డ్ షాప్స్. అలా ఇది షార్జా రోలా. రోలాలో భీమా జ్యువెలర్స్లో ఒక చైన్ తీసుకున్నాము. అప్పుడు తీసిన క్లిప్స్ మాట ఇవన్నీని. ఇక్కడ చూడండి మోడల్స్ ఎంత బాగున్నాయో. ఈ భీమా జ్యువెలర్స్ అయితే ఇక్కడ పెట్టి ఈ మధ్యనే అయ్యింది, అంటే వన్ ఇయర్ అలా అవుతుంది అంతే పెట్టి. మోడల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఈ మధ్య రోలా వెళ్ళినప్పుడల్లా భీమాలోకి వెళ్తున్నాం మేము చూడటానికి, చాలా బాగుంటున్నాయి అన్నమాట మోడల్స్. భీమా జ్యువెలర్స్లో మేము చైన్ తీసుకుంటున్నాం అన్నాం కదా, ఇక్కడ మోడల్ సెలెక్ట్ చేస్తున్నాం అన్నమాట. ఆల్రెడీ మా దగ్గర ఒక పాత చైన్ ఉంది, అది ఇచ్చేసి కొత్తది తీసుకుందాం అనేసి మోడల్స్ చూస్తున్నాము. ఇక్కడ అందరికీ ఎవరికి బంగారం కొన్న మోడల్స్ పిక్స్ మాత్రం ఖచ్చితంగా పెట్టవలసి వస్తుంది. ఈ నాలుగు చైన్స్ తీయమన్న వాళ్ళకి పిక్స్ పెట్టాం, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారన్నమాట.
ఈ పిక్స్ పెట్టి వాళ్ళు సెలెక్ట్ చేసేసరికి వస్తుంది ఎక్కడ లేని నీరసం. ఈ నాలుగు పెట్టినా వాళ్ళకి నచ్చలేదు, మళ్ళీ ఇంకా పంపమన్నారనేసి ఇంకా తీసి పంపిస్తున్నాం. మాకు మాత్రం ఈ చైన్ బాగా నచ్చింది, నేను ఆల్రెడీ చూపిస్తున్నాను కదా అది. లాస్ట్కి ఎలా అయితే వాళ్ళకు కూడా అదే నచ్చింది, అదే తీసుకున్నాం. మేము పాత చైన్ ఇచ్చేసి ఇది తీసుకున్నాం. పాతది రెండు కాసులే, అంటే పదహారు గ్రాములు. ఇది కూడా ఆ వెయిటే వస్తుంది ఇంచుమించు. మేము ఈ చైన్ తీసుకున్న రోజు దుబాయ్ మనీ గ్రామ్ రేటు ఎంత ఉందంటే మూడు వందల డెబ్బై నాలుగు రూపాయల డెబ్బై ఐదు పైసలు ఉంది. అంటే ఇండియాలో ఎంత అవుతుందంటే ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు. మొత్తం చైన్కి వచ్చి దుబాయ్ మనీ ఎంత అయిందంటే ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు. ఇండియా డబ్బులు అయితే లక్ష అరవై ఐదు వేల ఐదు వందల నాలుగు రూపాయలు అవుతుంది. పాత చైన్ ఇచ్చి మిగతా డబ్బులు ఇచ్చి తీసుకున్నాం అన్నమాట. తర్వాత ఇంకొకసారి అయితే మేము గోల్డ్ సోక్కి వెళ్ళాము. అంటే ఇది దుబాయ్, అది వెళ్ళిందేమో ఇంతకుముందు షార్జా. దుబాయ్కి ఏడు స్టేట్స్ అని ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో చెప్పాను. అందులో షార్జా ఒకటి, దుబాయ్ ఒకటి. గోల్డ్ సోక్కి వెళ్ళాము. ఇంతకుముందు చూపించాను కదా సన్ రైజ్ జ్యువెలర్స్, అది తెలుగు వాళ్ళదే మాట షాపు. అంటే తెలుగు అతను ఉంటారు అందులో. ఇక్కడ అన్ని షాపుల్లోనూ తెలుగు వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. మన తెలుగులోనే మాట్లాడి తీసుకోవచ్చు కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరైనా. మనం ఇక్కడ ఎలా షాపింగ్ చేయొచ్చు, ఏంటి, ఎలా బేరమాడవచ్చు అన్నది అన్నీ నేను ముందు ముందు వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను. అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమన్నాను. మేము ఇక్కడికి నల్లబూసలు ఇంకా రింగ్స్ తీసుకోవడానికి వెళ్ళాము. మేము వెళ్ళిన రోజున ఆల్రెడీ మీకు స్క్రీన్ పైన చూపించాను కదా, ఆ కాస్ట్ ఉంది మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు ఉంది. మేము చైన్ తీసుకున్నప్పుడే రేట్ ఎక్కువ ఉంది, తర్వాత కొన్ని రోజులకే రేటు దిగింది. అమ్మో అప్పటికి ఇప్పటికి చాలా దిగింది అనుకున్నాం మేము. కాకపోతే ఇంకా పెరుగుద్దేమో అన్నట్లు అటు వెళ్ళినప్పుడు ఒకటి, ఇటు వెళ్ళినప్పుడు ఒకటి, అలా ఒక్కొక్క రకం తీసుకుంటూ ఉన్నామన్నమాట. మోడల్స్ వాళ్ళకి ఫొటోస్ పెడుతూ ఉంటే నచ్చిందల్లా తీసుకునేవారు, అలా తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ వీడియోలో కొన్ని కొన్ని వస్తువులు చూపిస్తూ ఉంటాను. దుబాయ్ నుంచి మనం ఇండియా బంగారం ఎంత తీసుకెళ్ళచ్చు ఏంటి, ఆల్రెడీ నేను థంబ్నెయిల్ మీద ఒకటి పెట్టాను కదా, దుబాయ్లో గోల్డ్ తీసుకుంటే మనకు తిరిగి గిఫ్ట్స్ వస్తాయని, ఆ గిఫ్ట్స్ ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో చెప్తూ ఉంటాను. మీరు అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి నాకు. దుబాయ్ బంగారం అంటే ఎంత బాగుంటుందో తెలుసా, ఇలా మెరిసిపోతూ ఉంటుంది. ఇండియా బంగారంతో పోలిస్తే ఎందుకు దుబాయ్ బంగారం ఇంత ఇలా మెరుస్తుందా అంటే, ఇండియాలో అయితే మనకి రాగి కలుస్తుందంట బంగారంలో, ఇక్కడ రాగి కలదు, అందుకే అంత బాగుంటుంది. ఇక్కడ మాంజుకి ఏదో నచ్చిందంట చూపిస్తుంది చూడండి, బ్రేస్లెట్ చూపిస్తుంది అన్నమాట తను. ఇక్కడ తాళి చైన్స్ ఇప్పుడు బాగా ఇది ట్రెండ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ బొందులదే ట్రెండ్ నడుస్తుంది. మన సైడ్ బొందులు అంటారు, ఇంకా కొన్ని సైడ్ ఏమో తాళీ చైన్స్ అంటారు. ఇక్కడ ఆ సైడ్ లాకెట్ వచ్చిన చైన్స్ని మోపప్ చైన్స్ అని అడగాలన్నమాట. చాలా మోడల్స్ ఉంటున్నాయి. ఎంత హెవీ వెయిట్ ఉంటుందంటే మినిమం ఐదు కాసులు లేనిదే బొందే రావట్లేదు, అంత వెయిట్ ఉంటుంది. చాలా బాగుంటున్నాయి అన్నమాట ఆ బొందులు అయితేని.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మేము రింగ్స్ తీసుకుందామని చూస్తున్నాము. ఒకరికి గిఫ్ట్గా రింగ్స్ ఇవ్వాల్సి ఉంది మేము, అందుకు వాళ్ళకి ఇద్దామనేసి రింగ్స్ కోసమని చూస్తున్నాము. ఇక్కడ ఆల్రెడీ అందరం కలిసి ఒక రెండు సెలెక్ట్ చేసేసాము. మళ్ళీ ఇంకా మోడల్స్ ఏమన్నా ఉన్నాయేమో అని మళ్ళీ అన్నీ తిరిగేస్తున్నాము. కానీ లాస్ట్కి వచ్చి ఆ రింగ్సే తీసుకున్నాము మేము. అవి రెండున్నర గ్రాములు మాట ఒక్కొక్క రింగును. సేమ్ ఒకటే మోడల్ తీసుకున్నాము. రెండున్నర గ్రాములు అంటే మేము వెళ్ళిన రోజు నల్లబొసలు తీసుకున్న రోజు అదే ప్రైస్ ఉంది కదా, మూడు వందల అరవై తొమ్మిది డెబ్బై ఐదు పైసలే ఉంది. అందుకు రింగ్స్కి వచ్చేసి మాకు ఎంత అయిందంటే దుబాయ్ మనీ రెండు వేల డెబ్బై ఐదు అయింది. అదే ఇండియా మనీ అయితే నలభై తొమ్మిది వేల ఎనిమిది వందలు అవుతుంది. మనకి ఇక్కడికి రేట్లు చాలా తేడా, అవన్నీ మీకు అర్థం అవ్వాలి కదా అని చెప్తున్నాను నేను. నేను ఆల్రెడీ తమ్వేల్ మీద పెట్టాను కదా, మనం దుబాయ్లో గోల్డ్ తీసుకుంటే గిఫ్ట్లు ఇస్తారు తిరిగి అని, దాని గురించి చెప్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ అక్షయ తృతీయ ఇంకా దీపావళి ఆ టైంలో గోల్డ్ షాపింగ్ చేస్తే మనకి మిల్లీ గ్రామ్స్లో కాయిన్స్ ఇస్తారన్నమాట. అంటే టెన్ గ్రామ్స్, ట్వంటీ గ్రామ్స్ అలా మనం ఎంత వెయిట్ తీసుకుంటే దాన్ని బట్టి మనకి ఒక మిల్లీ గ్రామ్స్, ఇంకా బాగా ఎక్కువ వంద గ్రాముల్లో అలా తీసుకుంటే వన్ గ్రాము అలా ఇస్తారు. అలా అన్ని షాపుల్లోనే ఎవరు కొన్ని కొన్ని షాపుల్లో ఆఫర్స్ పెడతారో అప్పుడు వెళ్ళి మనం తీసుకోవచ్చు. అది ఇక్కడ ఉండి అంత మనం గోల్డ్ తీసుకున్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. కానీ ఇండియా నుంచి వచ్చే వాళ్ళకి అంతకంటే అదిరిపోయే గిఫ్ట్ ఒకటి ఉంటుంది. ఏంటి అంటే ఇక్కడ మనం బిల్ పే చేసినప్పుడు వ్యాట్ కట్ అవుతుంది కదా, ఆ వ్యాట్ వచ్చేసి మనకి ఇక్కడ టూరిస్ట్గా వచ్చిన వాళ్ళకి తిరిగి ఇండియా వెళ్తున్నప్పుడు ఎయిర్పోర్ట్లో ఆ మనీ రిటర్న్ ఇచ్చేస్తారు మనకి. ఆ వ్యాట్ మనీ తిరిగి మనకి ఎలా వస్తుందో అబ్బా అని చూస్తున్నారు కదా మీరు, ఎలా వస్తుందో చెప్తాను వినండి. మీరు దుబాయ్లో గోల్డ్ షాపింగ్ చేసినప్పుడు గోల్డ్ షాప్ వాళ్ళే అడుగుతారు మిమ్మల్ని, మీరు టూరిస్టా రెసిడెన్సీ అని. మీరు టూరిస్ట్ అని చెప్తారు కదా, అప్పుడు మీ పాస్పోర్ట్ డీటెయిల్స్ ఏవో అడుగుతారు వాళ్ళు. అప్పుడు చెప్పండి, మీ పాస్పోర్ట్ నెంబరు మీరు కొన్న బిల్లు పైన ఖచ్చితంగా ఉండాలి. అలా అయితేనే మీకు వ్యాట్ తిరిగి వస్తుంది. వ్యాట్ ఎంత వస్తుందంటే ఇప్పుడు మీరు వెయ్యి రూపాయలు బంగారం తీసుకున్నారనుకో, దుబాయ్ మనీ వెయ్యి రూపాయలు అంటే మన ఇండియా డబ్బులు ఇరవై నాలుగు వేలు అలా అవుతుంది. దానికి వచ్చేసి మీకు ఎనభై ఐదు దిరమ్స్ ఇస్తారు దుబాయ్ మనీ వ్యాట్ కింద. ఎనభై ఐదు దిరమ్స్ అంటే ఇండియా మనీ రెండు ఎనభై ఐదు దిరమ్స్కి ఇండియా మనీ రెండు వేల నలభై రూపాయలు వస్తుంది. మనకు అలాంటి డబ్బులు వెనక్కి వచ్చిందంటే ఆ ఫీలింగే వేరు కదా. ఈ వ్యాట్ అనేది మనం ఎయిర్పోర్ట్లో ఎలా తీసుకోవాలంటే ఒక చిన్న షాప్స్గా అలా ఉంటాయి ఎయిర్పోర్ట్లో, ఒకటి రెండు చోట్ల ఖచ్చితంగా ఉంటాయి. మీకు ఇమిగ్రేషను స్టాంపింగ్ అంతా అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాక ఉంటుందన్నమాట. అంటే మీ దగ్గర ఉన్న లగేజ్ అంతా వేసేసుకున్న తర్వాత లోపల ఉంటుంది ప్లేస్లో, అక్కడ ఉంటారన్నమాట. మీరు అవి మీకు తెలియకపోతే సెక్యూరిటీ వాళ్ళని అడిగినా చెప్తారు. అది అడిగి ఖచ్చితంగా వ్యాట్ మాత్రం మీరు తీసుకోండి. వ్యాట్ బాగా పనిచేస్తుంది మనకు దుబాయ్ వచ్చిన వాళ్ళకి. తిరిగి ఇంత మనీ వచ్చిందా అని మనకు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా, దాని గురించి చెప్తున్నాను అనమాట నేను. ఇంకా మనకి ఇది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళ పాస్పోర్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
మనకి మనీ వచ్చేసి ఎయిర్పోర్ట్లోనే క్యాష్ అయితే ఇవ్వరు, మన అకౌంట్లోకి వేస్తారు. మనం ఇండియా నుంచి వస్తున్నప్పుడు మీకు కూడా ఏటీఎం కార్డు అవి ఉంటే వాటి డీటెయిల్స్ ఇవ్వచ్చు. లేదు మీరు కార్డు అవి తీసుకురాలేదు అంటే మీ కార్డు డీటెయిల్స్, మీ అకౌంట్ డీటెయిల్స్ మీకు తెలుసు కాబట్టి అవి చెప్తే ఆ అకౌంట్కి ఇండియా వెళ్ళిన తర్వాత వన్ వీక్ లేదంటే ఫిఫ్టీన్ డేస్కి మీ అకౌంట్లో ఖచ్చితంగా మనీ అయితే పడుతుంది. క్యాష్ చేతికి ఇవ్వడం అయితే ఇప్పటి వరకు నేను చూడలేదు. చాలామంది వెళ్ళారు తీసుకున్నారు, కానీ క్యాష్ చేతికి ఇవ్వడం నేను ఎవరికి చూడలేదు. అకౌంట్స్లో మాత్రం ఖచ్చితంగా పడినాయి నేను చూసిన వాళ్ళందరికీ. వ్యాట్ అన్నది ఎలా ఉంటుంది అన్నది షార్జా ఎయిర్పోర్ట్లో అదే అక్క వాళ్ళు ఇండియా వెళ్ళినప్పుడు క్లిప్ తీశాను, అది చూపిస్తాను మీకు చూడండి. అక్క వాళ్ళు వెళ్ళిపోయి చాలా రోజులు అవుతుంది, కానీ వాళ్ళు ఉన్నప్పుడు మేము బాగా చాలా ప్లేసెస్ అయితే తిరిగాము. అవి వెంట వెంటనే వీడియోస్ అయితే పెట్టలేం కాబట్టి స్లోగా ఒక్కొక్క వీడియో పెడుతున్నాను. వ్యాట్ అన్నది ఎలా ఉంటుంది అన్నది మీరు ఖచ్చితంగా లాస్ట్ వీడియో ఎండింగ్లో ఉంది చూడండి. అక్కడ వచ్చేసి మనం కొన్న బంగారం చూపించాలి, బిల్స్ కూడా చూపించాలి, ఖచ్చితంగా అవన్నీ చూపించాలన్నమాట. మనం మన ఒంటి మీద వేసుకోకుండా బాక్సుల్లో తీసుకువెళ్ళి చూపిస్తే బెటరు. తర్వాత మనం ఎంత బంగారం తీసుకెళ్ళొచ్చు అన్న విషయం ఏంటి అంటే, మన ఒంటి పైన వేసుకుని తీసుకువెళ్ళొచ్చు. కస్టమ్స్ వాళ్ళు ఇబ్బంది పెడతారు అనుకుంటే కొన్ని వస్తువులు, అన్నీ కాకపోయినా ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు అలా ఒంటి మీద మనం ఇండియా నుంచి తక్కువ బంగారం వేసుకుని వస్తే అవి మిగతావి ఇక్కడ తీసుకున్నవి ఒంటి మీద వేసుకుని తీసుకువెళ్ళొచ్చు ఇక్కడ వ్యాట్ దగ్గర చూపించేసిన తర్వాత. లేదు అలా తీసుకెళ్ళకూడదా అంటే లేడీస్ వచ్చేసి ముప్పై నలభై గ్రాములు మాత్రమే తీసుకెళ్ళాలి, జెంట్స్ వచ్చేసి ఇరవై గ్రాములు మాత్రమే తీసుకువెళ్ళాలి. అంతకంటే ఎక్కువ తీసుకువెళ్తే కొన్ని రూల్స్ ప్రకారం మన ఇండియాలో కొంత అమౌంట్ అయితే కట్టించుకుంటారు. ఇంత అని చెప్పలేము, ఎందుకంటే ఇంత అమౌంట్ అన్నది నాకు కూడా సరిగ్గా తెలీదు. అందుకని మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ మన ఇండియాలో కొంచెం ప్రాబ్లం అవుద్ది, అది మాత్రం తెలుసుకుని తీసుకువెళ్ళండి. బంగారం ఎంత పడితే అంత తీసుకువెళ్తే మీరు ఇండియా వెళ్ళాక చాలా డబ్బులు అయితే కట్టవలసి వస్తుంది. ఇక్కడ బంగారం తీసుకున్న దానికంటే ఎక్కువ పే చేయవలసి వస్తుంది. అవన్నీ గుర్తుపెట్టుకుని మాత్రమే గోల్డ్ తీసుకువెళ్ళాలన్నమాట. మేము వెళ్ళినప్పుడు గోల్డ్ ఎలా తీసుకువెళ్తాము అంటే, మనకి లేడీస్కి ఎలాగ తాళి చైన్ ఉంటుంది, నల్లబూసలు ఉంటాయో అవి కాకుండా ఇంకొక చైన్ ఏదైనా ఇంకొక నల్లబూసలు అలాంటివి వేసుకుంటాను నేను మెడలో. లేదు అంటే బ్యాంగిల్స్, అంతే, అంతవరకు మాత్రమే తీసుకువెళ్తా. మా హస్బెండ్ ఒక చైను, నా కొడుకు ఒక చైను అలా వేసుకుని వెళ్తాం అంతే, అంతవరకే తీసుకువెళ్తాం. డబ్బులు పే చేసే అంతలా ఎప్పుడూ తీసుకువెళ్ళాం. అంటే మేము మాకు మాత్రమే తీసుకువెళ్ళాం, బయట వాళ్ళకి కూడా తీసుకువెళ్తాం అన్నమాట. ఇక్కడ మనం డబ్బులు పే చేసాము అంటే గోల్డ్ తీసుకున్న వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో నమ్మరు కదా. మనకి కొన్ని కొన్ని వాటికి గోల్డ్కి డబ్బులు పే చేసినప్పుడు బిల్స్ అవి ఇవ్వరు కూడా, ఎందుకు అంత అలా అని కొన్ని వస్తువులు మాత్రమే తీసుకువెళ్తాము. ఇయర్ రింగ్స్ అలాంటివి ఒక రెండు మూడు జతలు బ్యాగ్లో మెయింటైన్ చేసి తీసుకువెళ్తాం అంతే, అంతవరకు ఓకే చేస్తారు మనకి. అంతకంటే ఎక్కువ తీసుకువెళ్ళకూడదు. మీరు ఇండియా నుంచి వస్తున్నప్పుడు అయితే ఒక తాళి చైను, నల్లపూసలు అలాంటివి వేసుకుని వస్తే లేడీస్ ఓకే, వెళ్ళేటప్పుడు ఒక ఇరవై ముప్పై గ్రాములు అలా ఒంటి మీద వేసుకుని తీసుకువెళ్ళచ్చు, అప్పుడు మనకి ఏ ప్రాబ్లము ఉండదన్నమాట.
నేను అక్కతో ఆ విషయమే చెప్పాను, నువ్వు తాళి చైన్ తప్ప ఇంకేమీ వేసుకురావద్దని. అక్క అలానే వచ్చింది. తీసుకువెళ్ళేటప్పుడు ఏం ప్రాబ్లం లేదు, అంత సాఫీగా అయిపోయింది. లేదంటే కస్టమ్స్ వాళ్ళు ఏమంటారు ఏంటి, ఈ టెన్షనే సరిపోతుంది. అందుకనే మనం వీలైనంత వరకు ఇండియా నుంచి వచ్చినప్పుడు తక్కువ బంగారమే వేసుకోవాలి. ఇదంతా ఫేస్ చూపిస్తూ కూడా చెప్పొచ్చు, ఫేస్ చూపిస్తూ వీడియో తీయడం నాకు అస్సలు రాదు ఇప్పటి వరకును. అందుకనే నేను ఆల్రెడీ గోల్డ్ చూపిస్తూ మీకు ఇవన్నీ చెప్తున్నాను. ఇంతవరకు నేను చెప్పినవంతా కూడా నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను అనమాట. వ్యాట్ ఎంత వస్తుంది, ఎలా తీసుకోవాలి, ఇంకా గోల్డ్ ఎలా తీసుకువెళ్ళాలి చెప్పాను కదా నేను. అంటే నేను ఒంటిపైన వేసుకునే జ్యువెలరీ ఎలా అంటే ఒక ట్వంటీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్ అంతవరకే వేసుకుని తీసుకువెళ్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం పద్దెనిమిది గ్రాములు గోల్డ్ తీసుకున్నాం అనుకో, ఇండియా వెళ్తున్నప్పుడు, ఇండియా టూరిస్ట్గా వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను నేను. పద్దెనిమిది గ్రాములు తీసుకుంటే వ్యాట్ కింద మనకి ఎయిర్పోర్ట్లో తిరిగి వచ్చే మనీ ఎంత వస్తుందంటే పద్దెనిమిది గ్రాములకి మేము భీమా జ్యువెలర్స్లో ఒక చైన్ తీసుకున్నామన్నాను కదా, దాని గురించి చెప్తున్నాను. భీమా జ్యువెలర్స్లో మేము తీసుకున్న చైన్ వచ్చేసి పద్దెనిమిది గ్రాములు అలా తీసుకున్నాము. అంటే Dubai money three fifty VAT కింద తిరిగి వస్తుంది మనకి ఎయిర్పోర్ట్లో. త్రీ ఫిఫ్టీ అంటే ఇండియా మనీ ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మనకు వ్యాట్లో తిరిగి వస్తుంది. అంత మనీ మనకు తిరిగి వచ్చిందంటే బాగా అనిపిస్తుంది కదా. మనకి ఏంటి ఏదైనా ఫ్రీగా వచ్చినా అలా మనం వెళ్ళిన దానికి ఇలా ట్రిప్కి ఇలా ఫ్రీగా వచ్చిందన్న ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. నేనైతే మా హస్బెండ్తో అంటాను, దుబాయ్ వాళ్ళు ఇండియా తిరిగి వెళ్ళిపోయే వాళ్ళకి ఇలా గిఫ్ట్ ఇస్తున్నారు అంటాను. మా హస్బెండ్ అవును గిఫ్ట్ ఇస్తున్నారు అంటారన్నమాట. నేనైతే అలానే చెప్తాను మా వాళ్ళందరికీ ఇలా గిఫ్ట్ ఇస్తారు అనేసి. మాకు ఇక్కడ రెసిడెన్సీస్ కింద ఉన్న వాళ్ళకి అది రాదు అస్సలు. టూరిస్ట్ కింద వచ్చి ఇక్కడ one week one month ten days ఉండి ఇండియా వెళ్ళే వాళ్ళకి అది బాగా వర్తిస్తుంది, వ్యాట్ అని వస్తుంది, అది ఖచ్చితంగా తీసుకుంటారు అందరూ అన్నమాట. అసలు నాకు తెలిసి ఎవ్వరు వదులుకోరు కూడా. అలా మనీ వస్తుందంటే వ్యాట్ అన్నది అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. అది చూసి మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇదే నేను ఫ్రీ గిఫ్ట్ అని చెప్పింది అన్నమాట. మీకు అర్థమైంది లేది అన్నది కామెంట్ చేయండి తర్వాత చూసిన తర్వాత. ఇంకా మీరు గోల్డ్కి సంబంధించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, అది కూడా నేను వీడియో చేసి పెడతాను. ఇది వచ్చేసి గోల్డ్ రింగ్. అది ప్రపంచంలో గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కిన రింగ్. ఇది చాలా వెయిట్ ఉంటుంది. దీని వెయిట్ నేను ఈ వీడియోలో చెప్పట్లేదు, షార్ట్ వీడియోలో చెప్తాను. అది మధ్యలో ఉన్న వైట్ స్టోన్ వచ్చేసి డైమండ్. చూసారా దాని వెయిట్, ఆ డైమండ్ స్టోరీ ఏంటి అన్నది నేను ఇంకో వీడియోలో పెడతా. ఇందులో అయితే ఫుల్ డీటెయిల్స్ చెప్పట్లేదు, ఎందుకు అంటే ఇంకో వీడియో సరదాగా చేసి పెడతాను నేను. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా డ్రెస్సులు అంటే ఇన్నర్స్ కూడా బంగారంతో తయారు చేసి పెట్టేశారు వీళ్ళు.
ఫుల్ ఉంటాయి. ఇవంతా కూడా ఎయిటీన్ క్యారెట్స్. మనం వచ్చేసి ట్వంటీ టూ ఎక్కువ తీసుకుంటాం. ట్వంటీ ఫోర్ అయితే మేము ఇప్పటివరకు అస్సలు తీసుకోలేదు. ఇంకో విషయం ఏంటంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకుంటే ఖచ్చితంగా ఇండియాలో మనీ పే చేయవలసిందే ఎయిర్పోర్ట్లో. మీరు అది ఎంత ట్వంటీ టూ అని చెప్పినా అస్సలు ఒప్పుకోరు. ట్వంటీ ఫోర్ అన్నది మనకి ఎయిర్పోర్ట్లో ఖచ్చితంగా తెలిసిపోతుంది. అది చూసి గుర్తుపెట్టుకుని మనం ఇండియాలో కూడా మనీ కస్టమ్స్ వాళ్ళకి పే చేయడానికి రెడీగా ఉంటేనే ట్వంటీ ఫోర్ తీసుకువెళ్ళాలి, లేదంటే ట్వంటీ టూ. మనకు మ్యాక్సిమం ట్వంటీ టూనే తీసుకుంటాం కాబట్టి ట్వంటీ ఫోర్ తీసుకుంటే అవన్నీ మనం భరించాల్సిందే. ఇంకా ఎయిటీన్ క్యారెట్ కూడా ఉంటుంది, దాని జోలికి మేము అసలు వెళ్ళే వెళ్ళం. ఇదేనండి గోల్డ్ షాపింగ్ వీడియో. ఇక్కడ మా హస్బెండ్ నల్లబోసులకి రింగ్స్కి డబ్బులు పే చేస్తున్నారు. మేము నల్లబోసులు సెలెక్షన్ చేసేసి బయటకు అంతా వెళ్ళి తిరిగి వచ్చేసరికి కానీ వాళ్ళ దగ్గర నుంచి రిప్లై రాలేదు మాకు. రిప్లై వచ్చిన తర్వాత మనీ పే చేస్తున్నా. ఇక్కడ మా హస్బెండ్ ఏం మాట్లాడుతున్నారా అని అంజు దగ్గర ఉండి మరి చూసేస్తుంది. నల్లబోసులకు వచ్చేసి ఎంత అయిందంటే దుబాయ్ మనీ ఆరు వేల ఐదు వందలు అయింది. ఇండియా మనీ లక్ష యాభై ఆరు వేలు అయింది. గ్రామ్స్ వచ్చేసి ఎనిమిది గ్రామ్స్ వచ్చేసి పద్దెనిమిది గ్రాములన్నర. రింగ్స్కి ఆల్రెడీ ఎంత అయిందో ముందే చెప్పాను కదా నేను. తర్వాత వచ్చేసి అక్క వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వన్ వీక్కి మళ్ళీ గోల్డ్ షాపింగ్కి వెళ్ళాము. వన్ వీక్ కాదులేండి, ఇంచుమించు ట్వంటీ డేస్కి అలా వెళ్ళాము. శ్రీలీల వచ్చిందని ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, అప్పుడు వెళ్ళాము. అప్పుడు ఈ లాకెట్స్ రెండు తీసుకున్నామన్నమాట. ఒక లాకెటే వీడియో చేశాను, రెండో లాకెట్ ఆ చివరిన ఉంది. ఇంతకీ వీడియో చేశాను అనుకున్నాను, చేయలేదు నేను ఇంతకీ. అప్పుడు తీసుకున్నాము ఈ రింగ్స్. ఆ రోజు గోల్డ్ రేట్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన చూపించాను. నా దగ్గర పాత బంగారం కొంచెం ఉంటే అది ఇచ్చేసి రెండు లాకెట్స్ తీసుకున్నాం అన్నమాట. శ్రీలీల వచ్చిన రోజున ఎలాగో వెళ్ళాం కదా అని కళ్యాణ్ జ్యువెలర్స్లో మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం ఈ మోడల్ లాకెట్స్ కావాలి అనేసి, దొరికినాయి అనేసి ఇంకా తీసేసుకున్నాం అన్నమాట. మనం దుబాయ్లో బంగారం కొనడం లాభమా నష్టమా అన్న దానిపైన క్లారిటీ ఇస్తాను చూడండి. మనం ఇప్పుడు పది గ్రాములు లక్ష రూపాయలు అనుకోండి ఇండియా మనీ, లక్ష రూపాయలు అయితే ఇక్కడ తొంభై ఐదు వేలు చిల్లరకి అలానే వస్తుంది. ఇంచుమించు ఐదు ఆరు వేలు ఈజీగా తగ్గుద్ది ఇండియా మనీతో పోల్చుకుంటే. మనకి లక్ష రూపాయలు అవుతుంది ఇండియాలో పది గ్రాములు, కానీ ఇక్కడ తొంభై ఐదు వేలు, తొంభై నాలుగు వేలు, ఇంకా తొంభై ఏడు వేలు ఇంచుమించు అలా వస్తుంది అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ మన తరుగు మజూరు మేకింగ్ ఛార్జెస్ మొత్తం వీటిలన్నిటి గురించి ఏంటంటే మనం బేరం ఖచ్చితంగా ఆడొచ్చు ఇక్కడ ప్రతి షాపుల్లో. మనకు నచ్చకపోతే బయటకు వచ్చేయచ్చు. మనం బార్గింగ్ బాగా చేయొచ్చు అన్నమాట. బేరం ఆడడం అంటే మా హస్బెండ్ బాగా బేరాలు ఆడతారు. ఈసారి ఆయన బేరం ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా వీడియో పెడతాను. మా హస్బెండ్ ఏమంటారంటే అలా పెట్టొద్దు వీడియో అంటారని నేను పెట్టను. ఈసారి పెట్టి చూపిస్తాను చూడండి. మా హస్బెండ్ చాలా బాగా బేరాలు ఆడతారు ఇక్కడ గోల్డ్ దగ్గర. మేకింగ్ ఛార్జ్ దగ్గర అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చెప్తారన్నమాట. కొన్ని కొన్ని షాపుల్లో అక్కడ మనం బేరం ఆడొచ్చు. ఆ విషయం గుర్తుపెట్టుకుని గోల్డ్ తీసుకోండి మీరు.
తర్వాత వచ్చేసి ఇంకో విషయం ఏంటంటే, వ్యాట్ తీసుకునేది ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటుందో చూపిస్తాను అన్నాను కదండి, ఇలా ఉంటుంది. ఇలా ఉన్న ప్లేస్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న గోల్డ్ చూపించి, బిల్స్ చూపించి మీకు ఎంత మనీ వస్తుందో అది మీరు తిరిగి మీ అకౌంట్లో వేయించుకోవాలి. అక్క వాళ్ళు ఇండియా వెళ్ళటానికి టూ డేస్ ముందు వెళ్ళన్నమాట. దానికి సంబంధించిన ఈ గోల్డ్ వీడియో ఫుల్ వీడియో. మేము ఆల్రెడీ మెట్రో ట్రైన్ ఎక్కామని ఒక వీడియో పెట్టాను కదా, ఆ మెట్రో ట్రైన్ ఎక్కి వచ్చిన రోజున మేము గోల్డ్ షాపింగ్, మీనా బజార్ ఇవన్నీ చేసాం. అందుకే సాయంత్రం అయ్యేసరికి మా పరిస్థితి ఇలా ఉంది. మా తమ్ముడు చూడండి మొత్తం వాలిపోయాడు, డ్రైవింగ్ వాడేమాట, ఇంకా మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోయాడు వాడు. ఇదేనండి మొత్తం గోల్డ్ షాపింగ్ వీడియో. చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.